మారుమూల ప్రాంతాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం అభినందనీయమని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు అన్నారు. బొమ్మనహాల్ మండలం శ్రీనివాస క్యాంపులో గురువారం ఉదయం గ్రామానికి చెందిన కొండయ్య నాయుడు తనయుడు కుటుంబ సభ్యులు గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని ముఖ్య అతిథిగా హాజరైన ఆయన ప్రారంభించారు. ఈ ప్రాంత ప్రజలకు ఉన్నతమైన వైద్య సేవలు అందించాలన్న మంచి సంకల్పంతో వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమన్నారు. స్కానింగ్తో పాటు ఇతరత్ర వైద్యం కూడా ఇక్కడ అందుబాటులో ఉంచడం సంతోషకరమన్నారు. సుదూర ప్రాంతాలకు వెళ్లి వైద్య సౌకర్యాలు పొందలేకపోతున్న వారికి ఇలాంటి వైద్య శిబిరం చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ప్రతి 6 నెలలకోసారి ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తే ఇక్కడ ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వారికి సూచించారు. భవిష్యత్తులో మరిన్ని ఎక్కువ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా నిర్వాహకులు చూడాలని కోరారు. టీడీపీ మండల అధ్యక్షులు బలరామరెడ్డి, కొత్తపల్లి మల్లికార్జున, మహేంద్ర, హనుమంతారెడ్డి, పయ్యావుల అనిల్, మల్లెన్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. రాయదుర్గం నియోజకవర్గంలో బొమ్మనహాల్ మండలం శ్రీనివాస్ నగర్ క్యాంపులో ఈరోజు ఉచితంగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. పాలడుగు కొండయ్య నాయుడు గారు దశాబ్దాల కాలంగా ఇక్కడ వ్యవసాయం చేసి ఈ ప్రాంత ప్రజలతో చాలా సన్నిహిత సంబంధాలు కలిగి ఉండేవారు. ఆయన కుమారుడు శ్రీనివాస గారు బెంగళూరులో వైద్యులుగా స్థిరపడి ఆయన, ఆయన సతీమణి ఇద్దరు కూడా ప్రఖ్యాత వైద్యులుగా అక్కడ సేవలు అందిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో వారి తండ్రి గారి గుర్తుగా ఈ ప్రాంత ప్రజలకు ఉన్నతమైన వైద్య సేవలు ఉచితంగా అందించాలనే మంచి సంకల్పంతో ఈరోజు ఇక్కడ వైద్య శిబిరం నిర్వహిస్తూ ఉన్నారు. స్కానింగు అన్నీ కూడా, మందులు ఉచితంగా అందజేస్తూ ఉన్నారు. నేను వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, 6 నెలలకోసారో సంవత్సరానికోసారో మీరు ఈ విధంగా ఉచితంగా ఇక్కడ వైద్య శిబిరాలు నిర్వహించండి. చాలామంది మారుమూల గ్రామాల్లో ఉండేవాళ్ళు సుదూర ప్రాంతాలకు వెళ్ళి వైద్య సౌకర్యాలు పొందలేకపోతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి అందరి సహకారంతో ఈ వైద్య శిబిరము బాగా జరుగుతూ ఉంది. భవిష్యత్తులో మరిన్ని ఎక్కువ కార్యక్రమాలు ఆ కొండయ్య గారి కుటుంబం ద్వారా ఈ ప్రాంత ప్రజలకు అందుతాయని నేను ఆశిస్తూ అందించాలని కోరుతా ఉన్నాను. ఈరోజు
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.